పార్లమెంట్ ఎన్నికల ఫలితాల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసావహిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ పేర్కొన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావు నివాస భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో తమ ప్రభుత్వం అధికారంలో ఉందని, రానున్న రోజుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధిలో భాగస్వాములు అవుతామన్నారు. కాగా, అంతకుముందు రామోజీరావు మృతికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సంతాపాన్ని ప్రకటించారు.
వర్గంలో గతంలో అసెంబ్లీ ఎన్నికల కన్నా నాకు ఒక మంచి మెజారిటీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడున్నటువంటి అందరు కార్యకర్తలు, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, విలేజ్ ప్రెసిడెంట్ నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరు కూడా రాత్రి అనక పగలనక ఎండ అనక కూడా, ఎండాకాలం బాగా ఎండలు ఉన్నప్పటికీ కూడా పొద్దున 6 గంటల నుంచి అయితే రాత్రి 12 గంటల వరకు చాలా కష్టపడి మరి గత అసెంబ్లీ ఎన్నికల కన్నా మరి దానికన్నా ఎక్కువగా మెజార్టీ తీసుకొచ్చి పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, రెట్టింపు తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విజయం అందులో మీ కష్టం ఉంది కాబట్టి ఆ కష్టానికి ఫలితం మనం సాధించుకున్నామని నేను అనుకుంటున్నాను. ప్రజల తీర్పును ఆహ్వానిస్తూనే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యాన్ని కావచ్చు, కాంగ్రెస్ పార్టీ యొక్క అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకురావడానికి ప్రజల అభివృద్ధి కొరకు నిత్యం ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ.